కోట మండల కేంద్రంలో శుక్రవారం జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జయజయరావు, ఎంపీడీఓ దిలీప్ నాయకులతో పాటు వివిధ శాఖల అధికారులు ఖచ్చితంగా పాల్గొనాలని, ప్రతి ఆర్జీ క్షుణ్ణంగా పరిశీలించి ఆర్జీదారులకు న్యాయం జరిగే విధంగా చూడాలంటూ ఎమ్మెల్యే అధికారులకు సూచించారు. మనం ఈ గ్రీవెన్స్ డేలో ఎలా పనిచేస్తున్నామో, ఎంతమందికి న్యాయం జరిగేలా చేస్తున్నాం అనే విషయం మన గౌరవ నారా లోకేష్ బాబు పరిశీలిస్తున్నారన్నారు. ప్రతి అధికారి జాగ్రత్తగా న్యాయం జరిగే విధంగా ప్రతి ఆర్జీని పరిశీలించాలన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్జీదారులకు భరోసా కల్పించారు. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపే విషయంలో మరోసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానన్నారు. కార్యక్రమంలో వాకాడు వ్యవసాయ market committee chairman Dara Pramila, TDP నాయకులు చిల్లకూరు దశరథరామరెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, కోకుల్లా మధు యాదవ్, ఎంపీటీసీ లేసులు, ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, షేక్ షంషుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి లోకేష్ బాబు గారి సూచనల మేరకు కోట మండలంలో ఏర్పాటు చేయడం అయింది. మా ఎంఆర్ఓ, ఎఫ్డిఓ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అధికారులకు, అందరికీ కూడా, పత్రికా మిత్రులకు, అలాగే టీవీ ఛానల్ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ప్రజా దర్బార్లో వచ్చేటువంటి ప్రతి అర్జీకి ఖచ్చితంగా మీకు తిరిగి సమాధానం చెప్తాం. దయచేసి మీ ఫోన్ నెంబర్లు అయితే అక్కడ ఇవ్వండి. అలాగే అధికారులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇవన్నీ కూడా మా వినయ్ ఉన్నాడు ఇక్కడ, గవర్నమెంట్ నుంచే ఏర్పాటు చేశారు. ఆయన మీకు అంతా కూడా ఆన్లైన్లో ఈ అర్జీలన్నీ కూడా పంపిస్తారు. ఒక కాపీ సీఎం గారి ఆఫీస్కి, ఒక కాపీ మీకు వస్తుంది. దయచేసి దాంట్లో పరిష్కారం అయ్యేటువంటి సమస్యలు ఉంటే ఖచ్చితంగా పరిష్కారం చేయండి. పరిష్కారం కాకుండా ఏదైనా చట్టానికి ఉల్లంఘించేటువంటి సమస్యలు ఉంటే చెప్పేయండి, ఇది పరిష్కారం కాదు, ఇది ఇబ్బందికరం అని చెప్పేయండి. అట్లా కాకుండా మీరు పేద ప్రజల్ని మీ కార్యాలయం చుట్టూ తిప్పించుకోవద్దని చెప్పి కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే ఎంతమంది వచ్చారు చూడండి అర్జీలు. కోట మండలంలోనే ఇన్ని అర్జీలు ఇచ్చారంటే ఎన్ని మీటింగులు జరిపినా ఇంతమంది జనాలు ఎప్పుడు వచ్చే పరిస్థితి లేదు. అంటే ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్లో అధికారులు అట్లీస్ట్ 30% పనులు చేస్తే సంతోషం, హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. అట్లా లేకుండా మీ కార్యాలయం చుట్టూ తిప్పించుకుంటే ఇబ్బందికర పరిణామం అని తెలియజేస్తున్నా. వచ్చిన వాళ్ళలో ముఖ్యంగా హౌసింగ్, రెవెన్యూ సంబంధించిన ఎక్కువ సమస్యలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మా గౌరవ ఎంఆర్ఓ గారు అలాగే హౌసింగ్ సంబంధించిన వాళ్ళు కూడా ఈ విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టాలన్నటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ లో గెలిచినటువంటి 175 మంది ఎమ్మెల్యేలు కూడా ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ని నిర్వహిస్తున్నాం. పోయినసారి గూడూరులో పెట్టాం, ఈరోజు ఇక్కడ కోటలో పెట్టాం. Next week Chittamur, next week వాకాడులో పెట్టేటువంటి కార్యక్రమం. ప్రతి వారంలో ఒక రోజు ఎమ్మెల్యే ఖచ్చితంగా ప్రజలతో ప్రజా దర్బార్ నిర్వహించాలి. దీని తర్వాత మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ క్యాడర్తో ఒక 15-20 నిమిషాలు మీటింగ్ ఉంటుంది. దాంట్లో కూడా క్యాడర్ ఉండమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి దీని ప్రజా దర్బార్ని ఉపయోగించుకోమని నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా